కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ బుధవారం కోటనందూరు మండలంలో పర్యటించారు. బొండిగడ్డ కాలువతో పాటుగా ప్రభుత్వ కార్యాలయాలను పరిశీలించి వివరాలను సేకరించారు.
కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ బుధవారం కోటనందూరు మండలంలో పర్యటించారు. బొండిగడ్డ కాలువతో పాటుగా ప్రభుత్వ కార్యాలయాలను పరిశీలించి వివరాలు సేకరించారు. కాకినాడ జిల్లా నియోజకవర్గ కోటనందూరు మండలంలో జిల్లా కలెక్టర్ కొనసాగింది. బుధవారం సిబ్బందితో కలిసి ఇంటికి పల్లి గ్రామ పరిధిలోని బొండిగడ్డ కాలువను ఆయన పరిశీలించారు. అనంతరం కోటనందూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఎంపీడీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయాలతో పాటుగా పోలీస్ స్టేషన్లో పరిశీలనలు జరిపారు. వసతుల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్తో పాటుగా ఆర్యవైశ్య సంఘం నాయకులు వెలగా వెంకటకృష్ణారావు, సిబ్బంది, గ్రామ పెద్దలు ఈ పర్యటనలో పాల్గొన్నారు.
ఇక్కడే స్టే చేస్తున్నారు. స్టే బాగానే ఉంది. Take care. All the best.